మరి కూరైన వేయండి వేళ వస్తుంది మరెట్లా అదే కూర అనుకో అదే పులుసు అనుకో అదే పరమాదం అనుకో మీ ఇంట్లో అయితే ఏది పెడితే తినవు ఇది మీ ఇల్లే అనుకోనాయన అట్లాగా సరే సరే పావలా ఇదే పావలా అనుకో ఇదే ముప్పావలా అనుకో ఇదే వరహ అనుకో ఆహా మీ అల్లుడే వస్తే ఊరికినే పెట్టవు నేను నీ అల్లుడినే అనుకో ఊరి నీ తలపండు పగలా నేను పడిపోను నువ్వు నాకు అల్లుడు పట్లాడగత్తయ్యా నా సొమ్ము తిని ఎగ్గొడతావా పో పురుగులు పడి తస్తావు పో Di Gatina, tu dandi, tu dandi, tu dandi, tu dandi, tu dandi, tu dandi, tu

దొంగండి ఈ దగ్గర కురల్చుకుంటున్నాడు నన్ను చూసి పారిపోయాడు మన గారు అబ్బాయి రా వాళ్ళు ఊరంతా రండి అబ్బాయి నువ్వు కూడా అమ్మా శ్రీ మహాలక్ష్మి మా అబ్బాయి ఎక్కడో తప్పిపోడు నీకు తెలుసుగా వాణ్ణి భద్రంగా ఒంటి మీద సొమ్ములతో సహా మా ఇంటికి పంపించు పంపిస్తే నీకు ఏం చేయించను ఆకుపూజ ఆకుపూజ చేస్తాను అమ్మా తల్లి నేను మొక్కుకున్నాను చాలు లేవే నువ్వు కూడా ఎందుకు చూడమ్మా నా బిడ్డ నాకు దక్కితే వంద మంది బ్రాహ్మణి వనసంతర్పణ చేస్తాను తల్లి వనసంతర్పణే ఎందుకు దండగా అమ్మవారికి ఆకుపూజే ఎక్కువ ఇష్టం వనసంతర్పణయితే వాళ్ళెవళ్ళో తినిపోతారు ఆకుపూజ అయితే నేరుగా అమ్మవారికే ముడుతుంది అరే భద్రుడు ఆకుపూజే ఖాయం తెల్లపడలా లేదమ్మా లేదు వెతికిస్తున్నాగా వాడు సాయంకాలంలో కనిపించాడా సరే లేకపోతే నేను చచ్చకమ్మా చచ్చకు తొందరపడకు వెతికిస్తున్నాగా పోలీసు రిపోర్ట్ ఇచ్చాను టామ్ టామ్ వేయించాను దేవుడు కూడా మొక్కుకున్నాను ఇంకేం చేయం చెప్పు ఏవో వాడు పోతే నే బతకను చచ్చిపోతా చచ్చకమ్మా అని బతిమాలతుంటే చస్తా చస్తా అని బెదిరిస్తున్నావే చచ్చు ఎంత తీవ్ర బాబా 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 కనబడక నేను వేడిస్తుంటే మధ్య నీపసి నిండి ఆపుతావా ఆ హర్మణి అమ్మి పారేమంటావా అమ్మా ఊడవే అది ఉంటయ్య దాని మీద కేకలు ఎర్తావా అది సాంగులు నేర్చుకుంటూ ఉంటాను నా సార్థం కర్మ గారు లేడు బావయ్యా మీ అబ్బాయి దొరికండి ఆ మీ అబ్బాయి నా తండ్రి నా తండ్రి బాబులే సరేనా వచ్చావా చెప్పెక్కడికెళ్ళి అన్నట్టు ఉన్నాయా చూడు చూడు ఏమో పెట్టావు ఉన్నాయా ఉంటాం అయ్యా పోవాలా అన్నట్టు అమ్మకు చూపించు తొందరపడి చచ్చుతుందేమో వెళ్ళు వెళ్ళు అన్నట్టు మా అబ్బాయి ఎలా దొరకడు ఎక్కడ దొరకడు ఇడుగో ఇతనే మీ అబ్బాయిని రక్షించాడు ఎవడో దొంగ ఊరు బయటికి తీసుకెళ్లి పిల్లవాడు నగలు ఉంచుకుంటున్నాట అప్పుడు ఈ అబ్బాయి చూచి వాడి మీద కనబడ్డాడు అంతలోకి మేము వచ్చాం మమ్మల్ని చూసి ఆ దొంగడు అదే పొరుగు పాపం ఇతను వెంటబడ్డాడు గాని దొరకలా నాయనా దేవుళ్ళ నా బిడ్డను కాపాడేవు నీ రుణం ఎలా తీర్చోగలం మీరిస్తానన్న నూట పదహారులు పాపం ఈ కురవాడికి ఇప్పించండి నూట పదహారులా అతను చేసిన మేలుకి నూరు లక్షల చిన్న తీరుతుందా ఇదిగో అబ్బాయి డబ్బుదేముంది వెధవ డబ్బు ఇవాళ వస్తుంది రేపు పోతుంది అంతేనండి మాట శాశ్వతంగా ఉంటుంది నీ మేలు నేను సత్యం దాకా మర్చిపోతాను అనుకున్నావా మర్చిపోను ఇదిగో ఈ రూపాయి ఉంచుకో అక్కర్లేదండి తన దగ్గర ఏదన్నా పని ఉంటే ఇప్పించండి చేసుకుంటాను అనా నా దగ్గర ఏముంటుంది నా వ్యాపారం వడ్డీ వ్యాపారం అందులో నువ్వు చేసే పని ఏముంటుంది తల్లిదండ్రి లేరండి దిక్కులేనివ్ణి మీ ఇంట్లో నౌకరుగా అయినా ఉంటాను నౌకరుగానా ఏ రెండో మూడో ఇచ్చి నీ చేత అంట్లు తోమించుకుంటావా అది కూడా వద్దండి కాస్త అన్నం పెడితే చాలు అయితే హానరీగా అంట్లు తోతావా ఏమేమి ఉంచుకుందావా ఉండనివ్వండి పాపం మన బిడ్డల్లో బిడ్డలా ఉంటాడు ఉండు నాయన అయితే ఉండు ఓ లోపల పోయ్ గారు నిజానికి నాకు నౌకరు అక్కర్లేదండి కానీ పాపం ఏం చేస్తాం అడిగడు కదా అని ఉంచుకుంటున్నా నేను ఎళ్ళో మంచిది నా చెంచారు మీ మేలు నా జన్మలో మర్చిపోనండి మర్చిపోనుగా మర్చిపోను బాబు మీ మేలు కూడా నెమ్మదిరా నెమ్మదురా పర్వాలేదండి బుర్రలో ఉన్న బేడంతా జరుగుతు దారిపోవాలా కావాలి తాలంటూ అయిపోయింది అయిపోయింది కాలదు చుట్టా వస్తున్నారు కావాలి మద్రయ్య గారు అయ్యగారు భద్రయ్య గారు ఏమిటరా బాబులు ఏమిటి అర్జెంట్ గా అవసరం వచ్చింది ఒక యాభై రూపాయలు కావాలి అసలు పైకి లేదురా లేదంటే ఎట్టారండి మీరే కొట్టే ఎవరు ఇస్తారు ఉన్న ఇల్లు కూడా మీరే తాగటెట్టుకుని ఎలా అయితే నేను నేను కోర్టు వారు వేయించారు వేల ఏ కొట్టాలండి వడ్డీతో సహా పారేస్తాను నోట్ రాసుకోండి అసలు పైకి లేదురా అంతే ఇయ్యాలా మీరు ఇయ్యాలా నేను వెళ్ళాలా అరే అయ్యగారు ఇల్లు చూడానండి వస్తున్నా బాబులు எவர்டு தோங்கட்டாடா தலைக்கெல்லாம் நோங்க வாடிதேன் பத பதா ஜா బాబులు గారు దెబ్బ అంటే గోలుకొండ అబ్బా అనాలి అవునవును అంతేగా మరి నన్నాడు మరి డబ్బు తర్వాత చూస్తాను బాబు గారు పోనీలా వాడతాం మనకెందుకు వీళ్ళనండి దొంగ నా కలర చూస్తే అబ్బా పోనీలే అంటే అయినా మన పిల్లడు మనకు దక్కాడు అంతే చాలు ఇంకా ఏం చూస్తున్నారు ఇక్కడ నువ్వు త్వరగా బజార్కి Bagaimana kalau mereka berada di Mereka akan mati dengan cepat. Mereka sudah pulang. Mari

सुमुखस्ते कदम पश्चाक जगन्मका लंबोदरश्चि विग्रराजों दिवाह भूपकेतर्गजाध्यक्ष वक्रोकंदोली प्रदेश अनुरा सो विघते

అన్నే మోస కింద నా పేరే తెలుసు పేరే పత్రయ నా పేరునా నా పేరునాయో నాతోట మనముందా వీడి వేషాలు తేలుస్తాను రావురా చెప్పండి రా

Dog, That's not a s 아! p p r e s s a n t 엄마. o t a matter. Ama. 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 a

పోలీస్ స్టేషన్ తమ ఫోన్ వచ్చిందండి తర్వాత మేము వచ్చేటప్పటికి కింద పడి కొట్టుకుంటున్నారండి దగ్గరికి వెళ్ళి ఎవరు ఏమిటి అని అడిగామండి రాముడు మా నౌకరు రాముడు అని ప్రాణం ఇచ్చా అండి అప్పుడు సరిగ్గా పన్నెండు కొట్టిందండి ఆ రాముడు మీరు ఎరుగుతురా ఎరుగుదామండి ఇది వరకు వీరి ఇంట్లో నౌకరి చేస్తూ దొంగతనం చేసి జైలు కూడా వెళ్ళాండి ఓహో వాడా ఎవరైతే ఎవరినా ఎక్కడి నుంచి వస్తున్నావు ఒక బజార్ నుంచండి బజార్ నుంచా భద్రండి దగ్గర నుంచి అబ్బాయి నేను అక్కడికి వెళ్ళలేదండి గంట ఎక్కడ ఎక్కడున్నావు ఇక్కడే ఉన్నానండి టవలెవరి నాదాని మాదిరిగానే ఉందండి ఎక్కడ ఎక్కడ పోయిందండి కత్తిసా పోయింది బేడీలు బేడీలా ఎందుకండి ఎందుక భద్రగానికి కూలి చేసినందుకు కూలి నాకు సీత అన్నయ్య చూడలే నువ్వు ఏది మన ముందు వరుసలోనే కూర్చున్నాడుగా కళ్ళజోడు సూటు వేసుకుని ఇన్స్పెక్టర్ గారి పక్కన కూర్చున్నాడు కూర్చునేవాడే ఎవరైనా చూసినట్టయితే అనే పొట్ట ఈ దొంగ సచినాడు మూలాన ఈ పాపం మన పేటకి అంతకీ చుట్టుకుంది చాలా ఊరుకోండి అతనే చంపాడు మహా చూసి వచ్చినట్టు పట్టాడుతున్నారే లేకపోతే ఈ ఊళ్ళో ఇంతమంది ఉంటే ఆ ఆయన ఎందుకు పట్టుకుపోతారు అసలు మా గొడవ మీకు ఎందుకు పండే డబ్బు బాబు గారే మూడు ఏడు పదకొండు మన కాలకు జమగట్టు రామ రామాని ఏవు రాముని దలిచేవు ఇంకా ఎక్కడి రాముడే ఓ సీతమ్మ ఇంకా ఎక్కడే రాముడే బాబులుగా దెబ్బ అంటే గోల్కొండ అబ్బా అనాలి రాముడు ఏముడు ఫైసలా సాధనప్పేది మనల్ని కాదే ఆ భద్రాయ్య కాండి బాకున చెక్కితే లయాలు బ్యాసి వచ్చాడు బాబులుగాడి దెబ్బ అంటే గోల్కొండ అబ్బాయి అన్ని ఒట్టొట్టి మాటలు ఒత్తి మా కల రామా కానికి చూపిస్తాను తడాక నీ కోసం సొమ్ములన్నీ సేయించి పెట్టాలి ఆ కవర్లన్నీ కూడా శుభ్రంగా ఉతికి తీసుకురావాలి ఇది కూడా ఇదంతా పాటు చేసి వద్దులు పెట్టారు కడిగారు ఇక్కడ ఉందే ఇదిగో సార్ మీ గడియారం దొరికింది సార్ అరే ఎక్కడ దొరికింది చాకలికి వేద్దామని ఆ కవర్లు తీస్తూ ఉంటే సోఫాలో సీటు కింద కనపడింది సార్ ఎంత పొరపాటు జరిగింది అనవసరంగా ఆ రోజు డ్రైవర్ని అనుమానించి తన్ని పంపించామే నిజమే పొరపాటే జరిగింది ఐఎమ్ వెరీ సారీ ఫర్ యూమ్ అంతేనాయన సొమ్ము ఒక చోట ఉంటే అనుమానం ఒక చోట ఉంటుంది వాడు ఎంత నొచ్చుకున్నాడు అక్కడికి కూడా వేసుకున్నాడు మనం వినిపించుకోలేదు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ మీ ఇంట్లో ఉన్న నౌకరు తిరుపతిని ఇన్స్పెక్టర్ గారు పిలుచురమ్మన్నారు సార్ సరే వాడి కోసం మీకే రిపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నాను పొద్దున్నీ పత్తాలే అసలు సంగతి ఏమిటి రాత్రి రావు బహదూర్ భద్రయ్య గారిని పూనిచ్చేశారు కదండి అవును అయితే మీ తిరుపతి ఇంట్లో ఉంటున్నాడే వాడేసారి పూనిచ్చేశాడు ఎవడు వాడు రాముడండి అండి ఆ పాతకీడి ఖచ్చితంగా రాముడండి వాడిని నరెస్ట్ కూడా తీసావు సార్ ఎవడు మా ఇంట్లో డ్రైవర్ పని చేసింది రావుడా అవును సార్ వాడే ఇంతకు ముందే వాడేదో బుద్ధిమంతుడు అనుకుంటున్నాం అందరు కూడా చేశాడు అవును సార్ రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు కూని చూసి సొమ్ము తీసి పారిపోయాడు సార్ కళ్ళారా చూసిన వాళ్ళ సాక్ష్యం ఉంది సార్ ఆ అర్థం చేయలేదు రాత్రి పన్నెండు గంటల పడక నా దగ్గర ఉన్నాడు నా ముందే కూర్చున్నాడు లక్ష్మి ఏమిటి ఏమిటో మాట్లాడేది రావుడు మా అన్నయ్యండి అతను నిర్దోషి రాత్రి పన్నెండు గంటలకి ఇక్కడే ఉన్నాడు మన పెళ్ళిలో మన ముందే కూర్చున్నాడు లక్ష్మి రాముడు ఏమిటి మీ అన్నయ్య ఏమిటి నీకేమన్నా మతిపోయిందా నాకేం మతిపోలేదు రావుడు నిజంగా మా అన్నయ్యనండి మా అన్నయ్య రక్షించండి రాముడు మీ అన్నయ్య అయితే ఇంతకాలం ఎందుకు చెప్పలేదు చెప్పలేకపోయారు క్షమించండి మా అన్నయ్యని రక్షించండి అతను నిర్దోషి అక్కడేదో పొరపాటు జరిగి ఉంటుంది నువ్వు నీళ్లు నమ్మితే లాభం లేదు నిజం చెప్పు నిన్న సాయంకాలం భద్రాయ్యానికి నువ్వు వెళ్ళావలేదా వెళ్ళానండి ఏం పని మీద వెళ్ళావు చెప్పు నువ్వు రెండోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఉన్నాడా ఇంకెవరైనా ఉన్నారా నేను మళ్ళీ వెళ్ళలేదండి అసలు పన్నెండు గంటలప్పుడు నేను ఆ లేనండి మరి ఎక్కడున్నావు మళ్ళీ తెల్లవారుదావని రెండు గంటలకి వాళ్ళ ఇంటికి ఏం పని వెళ్ళావు ఊరికి ఆ దారిని పోతున్నానండి ఊరికే దారిని పోయేవాడివి పోలీసులు చూసి ఎందుకు పారిపోయావు భయం వేస్తుందండి భయం ఏమి చేయండి ఎందుకు భయం భయాల భూతరా నిజం చెప్పు దొంగ నిజ ఎక్కడ పెట్టావు సొమ్ముల సంగతే నాకు తెలియదు అండి నువ్వు ఇదివరకు దొంగ సొమ్ములు మీ చెల్లెలకి ఇచ్చిన మాట నిజమేనా నిజమేనండి ఇప్పుడు ఆ చెల్లెలు ఎక్కడుంది ఎక్కడా లేదండి మరేమైంది చచ్చిపోయిందండి అరేయ్ జాగ్రత్త అబద్ధాలు చెప్పి తప్పించుకోలేవు ఇప్పుడున్న సాక్ష్యాన్ని బట్టి నువ్వే కూలు చేసినట్టు స్పష్టంగా నేను చేయలేదండి నేనే పాప ఎరగనండి పన్నెండు గంటల పుట్టి దగ్గర లేనే లేనండి మళ్ళీ అదే మాట మరి ఎక్కడున్నావు అలా నా తోట ఉన్నట్టు ఏమైనా సాక్ష్యం ఉన్నది సాక్ష్యం మీరే నేనా సాక్ష్యమా అవును రాత్రి మీరు మా పెళ్ళికి రాలే అవును వచ్చాను మీ పక్కన శారవాణి వేసుకుని ఒక మనిషి కూర్చోలే ఆ మీ నిక్కర మీద డ్రింక్ ఒలిస్తే అతను కర్చిప్తో తుడిచాడు మీకు డ్రింక్ కూడా ఇచ్చాడు గుర్తులేదు అవును అతను ఎవరు ఒక్కసారి ఇతను ముఖం చూసి పోల్చుకోండి తీసుకోండి పర్వాలేదు అవును వీడే మీరు చూడలేదండి మరి ఆ సంగతి చెప్పడే నాకేం తెలియదండి నేను ఎక్కడికి రాలేదండి చెప్పడానికి భయపడుతున్నాడండి తనలాంటి దొంగ నా అన్నం తెలిస్తే నా పెండ్లికి భంగం వస్తుందని నా జీవితం నాశనం అవుతుందని అలా చెప్తున్నాడండి ఇంట్లో నౌకరి కూడా అందుకనే మానుకొని వెళ్ళాడు మేమిత్రం అన్నా చెల్లడం అన్న సంగతి ఎక్కడ బయట నా చేత ప్రమాణం కూడా చేయించుకున్నాడు అందుకే ఇన్నాడు మీతో ఈ విషయం చెప్పలేక నాలో నేనే కుమిలిపోయాను నా కళ్ళ ముందు మీరతను తన్నినప్పుడు కూడా దుఃఖాన్ని దిగి మేము ఊరుకున్నాను

డిబోనండి అసలు దొంగ దొరికాడు భద్ర గారిని కూని చేసి సొమ్ములన్నీ దొంగిలించాడు తప్పదాగి నా దగ్గరకు వచ్చి సొమ్ములు ఇస్తాను పెళ్లి చేసుకోమని నోట్కొచ్చేటట్లా డచ్చాలు కొట్టాడు నాకు అనుమానం వేసి మాయతో పోలీసులు కబుర్ చేసి పట్టించాను అవునండి నేనే వెళ్ళి కనిస్టేబుల్ చెప్పుకున్నానండి ఎంత పట్టుకున్నారు ఇవ్వనండి సొమ్ములు కత్తి అయ్యగారు నిజం చెప్పేస్తాను నన్ను వదిలేస్తారా చెప్పు నేను ఆయన సంపాలని చంపలేదండి నేను వెళ్ళిన దొంగతనానికి అండి ఒట్టు అమ్మతోడు సొమ్ములన్నీ తీసుకొస్తుంటే ఆయన అరిచాడండి నేను పొడిశానండి అంతే నేను సంపాలని చంపలేదండి ఆయనంతా ఆయనే చచ్చిపోయాడండి తీసుకెళ్ళాకప్ చేయండి